ఇంత ఖర్చు అయినప్పటికీ కూడా.
ఇది అమెరికా. అమెరికాలో మన భారతీయ సాంప్రదాయం, మన హిందూ మతం చాలా అభివృద్ధిలో ఉంది. ఈరోజు ఎంతవరకు అమెరికా హిందూ మతంతో నిండి ఉన్నదో మనం ఈ ఫోటోల ద్వారా, ఈ వీడియో ద్వారా చూడవచ్చు. ఆల్మోస్ట్ నాకు తెలిసి అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అక్కడ ఉన్న అమెరికన్స్ కూడా మన హిందూ మతాన్ని పుచ్చుకొని వారు దీపారాధనలు, పూజలు, పునస్కారాలు మొత్తం చేస్తూ మన హిందూ సాంప్రదాయానికి కట్టుబడి జీవిస్తున్నారు. ఇది మన భారతీయులకు చాలా గర్వంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ అమెరికాలో ఉన్నటువంటి ఈ పెద్ద పెద్ద హిందూ దేవాలయాలు లెక్కించగా రెండు వందల ఎనభై ఐదు పెద్ద దేవాలయాలు ప్రతి రాష్ట్రంలో పెద్ద పెద్ద పట్టణాలలో వీళ్ళు కట్టడం జరిగింది. ఇంకా చెప్పాలంటే మన భారతీయులు ప్రతి దేశంలో కూడా జెండా బాస్తున్నారు. దీనికి నేను చాలా గర్విస్తున్నా. అంటే ప్రపంచంలో మహామేధావులు, ఇంకా చెప్పాలంటే మహాముదుర్లు, మహాజ్ఞానులు, చాకచక్యం కలిగినటువంటి వారు ఎవరంటే వాళ్ళు భారతీయులుగానే చెప్పుకోవచ్చు. ఏంటంటే ఒక ప్రపంచంలోనే గొప్ప ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అమెరికా దేశంలోనే మన భారతీయులు ఏదో బ్రతకడానికి వెళ్ళి అక్కడ ఆ దేశాన్ని శాసించే విధానంగా తయారయ్యారంటే ఇది మనకు చాలా గర్వంగా ఉంది. ఇది మనం చేసుకున్నటువంటి అదృష్ట భావంగానే భావిస్తున్నా. అక్కడ చాలా అభివృద్ధి పొందుతుంది ఆ దేశము. వీరు కూడా కష్టపడి సంపాదిస్తున్నారు, దేవాలయాలు కట్టిస్తున్నారు. అక్కడ ఉన్నవారికి మన మతం గురించి, మత సిద్ధాంతాల గురించి బోధిస్తూ వాళ్ళని ఆకట్టుకొని మన మతంలోకి మారుస్తున్నారు. ఈ విషయంలో నేను చాలా అభినందిస్తున్నాను. ఎందుకంటే మనం పెట్టుకున్న ఆచారాలే, మతం ఏ మనిషిని కూడా తప్పుదారి పట్టించు. కానీ అమెరికా మాత్రం క్రైస్తవ దేశము కాకపోయినప్పటికీ కూడా క్రైస్తత్వాన్ని అంగీకరించేవారట. అయితే అందులో థర్టీ పర్సెంటేజ్ క్రైస్తవులు ఉండేవారు. మళ్ళా మిగతా సెవెంటీ పర్సెంటేజ్ కూడా ఏథియస్టులు, అంటే దేవునిని విశ్వసించని వారు జీవించేవారు. క్రైస్తవులైతే ఏ మతంలోనికి మారే అవకాశం లేదు. కానీ ఈ ఏథియస్టులు ఉన్నారే, దేవుడు అంటే నమ్మకం లేనటువంటి అనాగరికులు, అంటే దేవుడిని నమ్మని వారు, వారు మాత్రం ఈ ఆచారాలకి వాళ్ళ ఆడంబరాలకి లోనవటం జరుగుతుంది. ఏదేమైనా వాళ్ళు చెడిపోకుండా దైవభక్తిలో ఉండడమే మనం కోరుకోవాలి. ఏంటంటే మనకు ఒక సామెత ఉంది కదా, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. వాడు ఏ మతం వాడైనా, వాడు ఏ కులం వాడైనా సరే అందరూ క్షేమంగా ఉండాలి. అది మన భారతీయుల యొక్క ఎజెండా. కాబట్టి మరి ఈ విషయాలు చూడండి. ఈ కట్టడాలు అంటే పెయింట్స్ ఇక్కడ మన భారతదేశంలో ఉన్నటువంటి పెయింట్స్ రకరకాల గోపురాలకి రకరకాల పెయింట్స్ అయితే వేయలేదు, కానీ వైట్ కలర్స్తో మంచి డిజైన్ పూర్వకంగా బాగా కట్టించారు. మరి వాటికి పర్మిషన్ ఇవ్వలేదు, లేకపోతే ఏదో తెలియదు, కానీ కలర్స్ మాత్రం కూడా పెద్దగా వేసినట్టు కనిపించట్లేదు. ఏంటంటే అక్కడ వాళ్ళకి శాసించేటువంటి స్థితి ఉన్నప్పటికీ కూడా మరి అక్కడ అధికారం ఇచ్చారో లేదో తెలియదు. ఎందుకంటే ఇక్కడ మన భారతదేశంలో కూడా ఎవరో క్రైస్తవుల మీద, తర్వాత ముస్లిమ్స్ మీద ఇది మా దేశము, ఎవరో వచ్చి ఉంటున్నారని చెప్పి ఇవన్నీ ఇబ్బందులు జరుగుతున్నప్పటికీ కూడా ఎవరి పని వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ అమెరికా కూడా అలాంటి పొజిషన్లో ఉన్నట్టే కనిపిస్తుంది. ఏంటంటే అక్కడ రూల్ మేకర్స్ మన ఎన్ఆర్ఐలే కనిపిస్తున్నారు. మరి ఈ దేవాలయాలకి ఇంత డబ్బు ఖర్చు పెట్టి, అది ఒక అమెరికా మన దేశం కాని దేశంలో, ఉన్నతమైనటువంటి దేశంలో, కరెన్సీ పెచ్చున్న దేశంలో ఇన్ని వేల కోట్లు పెట్టి ఇంత పెద్ద పెద్ద దేవాలయాలను కట్టించారంటే ఇది ప్రపంచంలోనే ఒక వింత అని చెప్పుకోవచ్చు. చూడండి ఈ దేవాలయాలు ఎంత మహా అద్భుతంగా ఉన్నాయో.
తప్పనిసరిగా మీరు ఈ విషయాలు గుర్తుంచుకొని.
అయితే ఈ అమెరికా ప్రాంతములలో ఇంత డబ్బు నిల్వ చేయడానికి గల కారణము, వీరికి ఇంత డబ్బు ఎలా వస్తుందని చెప్పి నేను పరిశోధించాను. ఏంటంటే ఇది ఆషామాషా పని కాదు. ఒక అమెరికా దేశంలో, ఉన్నత దేశంలో ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్కొక్క దేవాలయాన్ని అలాగా రెండు వందల ఎనభై ఐదు దేవాలయాలను కట్టించారంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఇది నా పరిశోధన ప్రకారం అయితే ఇస్కాన్ టెంపుల్ ఫౌండేషన్ వారు కొంత సహాయం, ఆర్థిక పరిస్థితి వనరులు ఇచ్చినట్లు, అలాగనే ఇక్కడ గవర్నమెంటు బీజేపీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ ఇవన్నీ ఈ పార్టీలు కూడా కలిసి ఇక్కడ నిల్వ చేసిన సొమ్ము అక్కడ పంపిస్తున్నట్లుగా, కట్టిస్తున్నట్లుగా కొంత అర్థం చేసుకోవచ్చు అనుకుంటున్నాను. అది ఇది ఎంతవరకు కరెక్టో తెలియదు కానీ నేను విన్న విషయాలు అయితే ఇవి. ఏదేమైనప్పటికీ కూడా మరి మన భారతీయులు ప్రపంచంలో ఒక గొప్ప వీరులుగా నిలబడడం అనేది నాకు చాలా సంతోషం. రెండో విషయం ఏంటంటే, ఎవరైనా క్రొత్తగా అమెరికా వెళ్ళేవారు ఎవరైనా ఉంటే వారు తప్పనిసరిగా ప్రతి రాష్ట్రంలో, ప్రతి పెద్ద పట్టణాల్లో, అంటే మెయిన్ మెయిన్ సిటీస్లో హిందూ టెంపుల్స్ టెంపుల్స్ కింద చారిటబుల్ ట్రస్టులు అంటే ఎన్జిఓ, నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్లు ఉన్నాయి. వాటిలో వేల కోట్ల డబ్బు ఇప్పుడు ట్యాన్ అనంగా, తర్వాత అటా అనంగా, ఇంకా చ ఫౌండేషన్లు చాలా ఉన్నాయి, ఫైవ్ జీరో వన్ ఇవన్నీ. అక్కడ ట్యాక్సులు భయంకరంగా ఉంటాయి కాబట్టి మరి మన ఎన్ఆర్ఐలు ఏం చేస్తారంటే ఈ నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ రిజిస్ట్రేషన్ చేసుకొని వాటిలో అమౌంట్ వేసుకొని టెంపుల్స్కి చేయటం, లేకపోతే ఆ మనీని అటు ఇటు తిప్పడం, అక్కడ ఎంప్లాయ్మెంట్ దగ్గర అంటే ఎంప్లాయీస్ దగ్గర ట్యాక్స్ వీళ్ళే కట్టించుకోవడం, మేము టెంపుల్స్ కట్టిస్తున్నాం, ఇవన్నీ వాటికి అంటే అక్కడ మనోళ్ళు చాలా చాకచక్యంగా ఉన్నారు. కాబట్టి ఎవరైనా ఏదైనా ఆర్థిక పరిస్థితుల్లో వెళ్తే ప్రతి టౌన్లో ఉన్నటువంటి యాజమాన్యాన్ని కలవండి. ఎందుకంటే ఈ విషయాలు తెలియక చాలామంది అమెరికా వీధుల్లో ఆకలితో ఇబ్బందులు పడుతున్నట్లుగా, తర్వాత ఇంకా వాళ్ళకి కావాల్సిన అవసరతలతో చాలా బాధలు పడుతున్నట్లుగా నేను విన్నాను. దయచేసి మన ఎన్ఆర్ఐలు చాలామంది ఉన్నారు, అమెరికాని శాసించే గొప్ప మహావీరులు ఉన్నారు. కాబట్టి అక్కడ మీరు భయపడాల్సిన పని లేదు. ఎవరైనా చదువుకున్న వారైనా, చదువుకోవడానికి వెళ్ళిన వారైనా, జాబుల నిమిత్తం వెళ్ళినా కూడా ఇది తప్పనిసరి ఇక్కడ చాకచక్యంగా నడిపిస్తున్నారని మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ధైర్యంగా అక్కడ ఉన్న ఎన్జిఓల్ని సంప్రదించండి. వారికి కలిగినటువంటి సహాయాన్ని మీకు తప్పనిసరిగా చేస్తారు. చేయాల్సినటువంటి అవసరత కూడా వాళ్ళకి ఎంతైనా ఉన్నది. కాబట్టి మనం అందరం కూడా భారతీయులుగా గర్వించవలసినటువంటి విషయం ఏంటంటే, మన భారతదేశంలో కూడా తమిళోళ్ళు ప్రతి దేశంలో జెండా పాతారు. కానీ ప్రత్యేకించి ఇప్పుడు మన తెలుగు వాళ్ళు కూడా జెండా పాతటం చాలా గర్వంగా ఉంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఎవరైనా అమెరికా వెళ్ళాలనుకుంటే మన ఎన్ఆర్ఐలు ఉన్నారు, తర్వాత ఈ ఎన్ఆర్ఐకి సంబంధించినటువంటి ఎన్జిఓస్ ఉన్నవి, వాళ్ళు తప్పనిసరిగా సహాయం చేస్తారు. అదిగాక వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా మన భారతదేశానికి ఈ టెంపుల్స్ ట్రస్ట్ వాళ్ళు కానీ, ఎన్జిఓ సంస్థల వాళ్ళు కానీ, వరద బాధితులకు కానీ, లేకపోతే పేద గ్రామాల్లో బుక్స్ ఇవ్వడం కానీ, అంటే కొందరు సద్వినియోగం చేసుకోవట్లేదు, ధనాన్ని తెచ్చుకొని ఇక్కడ దుర్వినియోగం చేయడం అలా చేస్తున్నారు. కానీ వాళ్ళైతే యథార్థంగా చేస్తున్నారు. కాబట్టి వారు చేసే గొప్ప కార్యాలకి మనం ఎంతో సంతోషించాలి. ఏంటంటే వాళ్ళు ప్రభుత్వానికి కూడా చాలా సహాయాన్ని అందిస్తున్నారు. మరి ఈ విధంగా మన ఎన్ఆర్ఐలు ఈ టెంపుల్స్ పట్ల శ్రద్ధ తీసుకొని అక్కడ ప్రజలకు కూడా మతాన్ని రుచి చూపిస్తూ అమెరికా దేశాన్ని త్వరలోనే భారతదేశంగా మారుతారని చెప్పి నేను అనుకుంటున్నాను. అలా మారాలని నేను కోరుకుంటున్నాను. ఏంటంటే ఇప్పటివరకు భారత్ ఒకటే ఈ దేవతల గురించి, దేవుళ్ళ గురించి తెలుసు, కానీ ఇతర దేశాలకు తెలియదు. ఇప్పుడు మన ఇస్కాన్ టెంపుల్ ఫౌండేషన్ వాళ్ళు, మరి బీజేపీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్.